సువ్వి సువ్వి చక్కనిఅమ్మ చంద్రకళలతో ఉదయించే నువ్వే నువ్వే తులసివనంలో తళుకుల గోదా ప్రభవించే సువ్వి సువ్వి చక్కనిఅమ్మ చంద్రకళలతో ఉదయించే నువ్వే నువ్వే తులసివనంలో తళుకుల గోదా ప్రభవించే సువ్వి సువ్వి చక్కనిఅమ్మ చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే. విష్ణు చిత్తుడను విష్ణు భక్తునికి వనమున గోదా లభించే విష్ణుని పైన మనసు పెట్టుకొని మానసమతనికి అర్పించే విష్ణు చిత్తుడను విష్ణు భక్తునికి వనమున గోదా లభించే విష్ణుని పైన మనసు పెట్టుకొని మానసమతనికి అర్పించే రంగని కోసం అల్లిన మాలలు సింగారముగా ధరించే రంగని కోసం అల్లిన మాలలు సింగారముగా ధరించే రంగనాథుడు ఇష్టముతో అవి పొంగు ప్రేమతో ధరించే సువ్వి సువ్వి చక్కనిఅమ్మ చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే. గోదా భక్తిగా చెలులతో కూడి తిరుప్పావు వ్రతమునరించే మాధవునకు అనురాగ భక్తితో మనసును అంతా అర్పించే గోదా భక్తిగా చెలులతో కూడి తిరుప్పావు వ్రతమునరించే మాధవునకు అనురాగ భక్తితో మనసును అంతా అర్పించే రంగనాథుడు ఆమెను మెచ్చి వివాహమాడ తలబోసే రంగనాథుడు ఆమెను మెచ్చి వివాహమాడ తలబోసే సింగారిని తన వద్దకు రమ్మని బంగారు పల్లకి పంపించే సువ్వి సువ్వి చక్కనిఅమ్మ చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే. పెండ్లి కూతురై ఆండాళ్ళమ్మ మందిరానికి అరుదెంచే పండగ కల పెళ్ళాడి రంగని స్వామిలోన ఐక్యం వాయే పెండ్లి కూతురై ఆండాళ్ళమ్మ మందిరానికి అరుదెంచే పండగ కల పెళ్ళాడి రంగని స్వామిలోన ఐక్యం వాయే భక్తి ప్రేమగా అతిశయించిన రంగని ప్రియమని గోదా చాటే భక్తి ప్రేమగా అతిశయించిన రంగని ప్రియమని గోదా చాటే ముక్తికి ఇది మహదివ్య మార్గమని గోదా చరిత జగతికి చాటే సువ్వి సువ్వి చక్కనిఅమ్మ చంద్రకళలతో ఉదయించే నువ్వే నువ్వే తులసివనంలో తళుకుల గోదా ప్రభవించే సువ్వి సువ్వి చక్కనిఅమ్మ చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే.